హలో వివర్స్, శరీరంలో ఏ పార్ట్ పనిచేయాలన్నా తల కీలకం. ఎందుకంటే తలలో ఉండే బ్రెయిన్ ద్వారానే మిగతా శరీరానికి సిగ్నల్ అనేది వెళ్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్ మన బాడీని టోటల్గా కంట్రోల్ చేస్తుందని చెప్పాలి. ఇది మనుషులకు మాత్రమే కాదు, అన్ని జీవ జంతువులకు వర్తిస్తుంది. ఇది ఇలా ఉన్నప్పుడు ఒక కోడి మాత్రము పద్దెనిమిది నెలలుగా తల లేకుండా బ్రతికింది, ఇంకా లక్షలకు పైగా సంపాదించి పెట్టింది అంటే నమ్ముతారా? వినడానికే వింతగా ఉన్న mike the headless chicken గురించి ఈ వీడియోలో తెలుసుకునబోతున్నాము. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to JORDI CURIOUS. ఈ మైక్ అనే కోడి పంతొమ్మిది వందల నలభై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదున యునైటెడ్ స్టేట్స్ కొలరాడో అనే ప్రదేశంలో fruita అనే ప్రాంతంలో ఉన్న llyod olsen అనే రైతు ఫార్మింగ్ హౌస్లో పుట్టింది. ఒకరోజు రాత్రి లయడ్ తన అత్తగారింటికి వచ్చారని తన భార్య చికెన్ వండుకుందాము, ఫామ్కు వెళ్ళి ఒక చికెన్ను తీసుకుని రమ్మని చెప్తుంది. లయడ్ ఏం చేస్తాడంటే ఫామ్కు వెళ్ళి ఐదున్నర నెలలు నిండిన ఈ మైక్ కోడిని పట్టుకొని ఆ కోడి మెడపై కత్తితో ఒకటిస్తాడు. దెబ్బకు తల కట్ అవుతుంది, కానీ అది పూర్తిగా కట్ అవ్వదు. ముఖ్యంగా తల నుంచి శరీరానికి మెదడు సిగ్నల్స్ పంపించే జుగుర్ల వెయిన్ కట్ అవ్వదు. అది చాలా వరకు కోడి మెదడుతో పాటు ఉండిపోతుంది. ఆ టైంలో ఆ కోడి కూడా స్లిప్ అయ్యి పరుగులు పెడుతుంది. ఒకసారి ఊహించుకోండి, తల లేకుండా ఒక కోడి పరుగులు తీస్తుంటే ఎలా ఉంటుందో. దానిని పట్టుకోవడానికి ప్రయత్నించిన లయడ్ ఫెయిల్ అవుతాడు. పైగా కోడి మెదడు నుంచి వచ్చిన బాధాకరమైన అరుపులు అతనికి మానసికంగా జాలి కలిగించాయి. దాంతో ఆ కోడిని చంపి తినాలనే ఆలోచన పోయింది. అది ఎలాగైనా చనిపోతుందని అనుకున్నాడు. కానీ ఆ కోడి మాత్రము తల లేకుండా ఇటు అటు తిరుగుతూ ఆహారం కోసం వెతుకుతుంది. దానిని గమనించిన లయడ్కు దానిని బ్రతికించుకోవాలన్న ఆలోచన పుట్టింది. కానీ అందులో ఒక ప్రాబ్లం వచ్చింది. ఆ కోడి గొంతులో తరచుగా డస్ట్ అనేది పోతూనే ఉంది. అందుకోసము దాన్ని తరచుగా క్లీన్ చేస్తూ ఉండేవాడు. ఇంకా దానికి ఆహారం ఎలా అని ఆలోచించి కళ్ళల్లో చుక్కలు వేసేందుకు ఉపయోగించే ఐ డ్రాపర్తో కోడి మెడలోకి పాలు నీళ్లు పోసేవాడు. అదేవిధంగా చిరుధాన్యాలు, మొక్కజొన్నలు, చిన్న చిన్న పురుగులను కూడా ఓ సిరంజ్ గొట్టం ద్వారా మెదడులో నుంచి పొట్టలోనికి పోనిచ్చేవాడు. అలా ఆ కోడి ఆహారం తింటూ ఆరోగ్యంగా బ్రతికింది. ఇలా ఆశ్చర్యకరంగా ఆ కోడి బ్రతకడం వల్ల దానికి మిరాకిల్ మైకిల్ అని పేరు కూడా పెట్టాడు. ఈ విషయం మెల్లమెల్లగా ఊరంతా తెలిసింది. అప్పట్లో ఆ విషయాన్ని తెలుసుకున్న వారంతా అబద్ధమని కొట్టి పారేశారు. అది నిజమేనని నిరూపిస్తూ లయడ్ ఆ కోడిని సాల్ట్ లేక్ సిటీలోని యూటా యూనివర్సిటీకి తీసుకుని వెళ్లి మరి ప్రపంచానికి వాస్తవాన్ని చూపించాడు. ఆ తర్వాత ఆ కోడి పెద్ద సెలబ్రిటీ అయిందని చెప్పాలి. ఆ కోడిని చూడడానికి చాలా మంది గుంపులు గుంపులుగా వస్తుండేవారు. ఇంకా దాన్ని బ్రతికిస్తున్న లాయర్ను కూడా ఫోటో తీసుకునేవారు. ఇంకా అనేకమైన మ్యాగజైన్ లో ఇంకా పేపర్లో కూడా రావడం మొదలైంది. ప్రముఖ టైమ్ లైఫ్ మ్యాగజైన్ ఫ్యూచర్ స్టోరీలో కూడా ఇది వచ్చింది. ఇలా ఇంత ఫేమస్ అవ్వడంతో లాయడ్ ఎందుకు ఈ కోడిని ఉపయోగించి డబ్బులు సంపాదించకూడదు అని ఆలోచించి ఆ కోడిని చూడటానికి వచ్చే వారి కోసము షోలను ఏర్పాటు చేశాడు. ఇలా ప్రపంచమంతా తిరుగుతూ ఆ కోడిని షోలో పెట్టేవాడు. ఇంకా కొన్ని సర్కస్ లో కూడా పెట్టేవాడు. ఇలా డబ్బులు చాలా రావటం వలన సోలో షోలను చేయడం మొదలు పెట్టాడు. తలలేని మైక్ ని చూపించాలంటే ఇరవై ఐదు సెంట్లు ఇవ్వాలని కండిషన్ పెట్టేవాడు. అంటే ఇప్పటి లెక్కకు పదిహేను రూపాయలు. అయినా సరే జనాలు గుంపులు గుంపులుగా వచ్చి ఆ కోడిని చూసేవారు. అలా లాయడ్ నెలకు నాలుగు వేల ఐదు వందల డాలర్ను సంపాదించాడు. మన కరెన్సీ లెక్క ప్రకారము ముప్పై ఐదు లక్షలకు పైగా ఉంటుంది. ఫలితంగా మైక్ విలువ అప్పట్లో పదివేల డాలర్ పలికింది. అంటే అది ఏడు లక్షల రూపాయలు. లాయడ్ ఆ రాత్రి చికెన్ వండుకుందామనే ఆశతో కట్ చేసిన కోడి లక్షాధిపతిగా చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. మనుషులు ఏ విధంగా డబ్బులు వచ్చిన తర్వాత చాలా కూల్గా రిలాక్స్గా ఉంటారో అలానే లాయడ్ కూడా ఉండడం మొదలు పెట్టాడు. అలా అతడు చేసిన ఒక చిన్న పొరపాటే ఆ మిరాకిల్ మైక్ యొక్క ప్రాణం పోయేలాగా చేసింది. అలా పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి పదిహేడున అర్ధరాత్రి వేళ కోడి అరుపులు వినిపించాయి. లాయడ్ వెంటనే దాన్ని మెడలోకి మొక్కజొన్న పోనిచ్చాడు. అయితే ఆ టైంలో అతని దగ్గర సిరంజ్ గొట్టం లేదు. ముందు రోజు వాటిని క్లీన్ చేసి వేరే చోట్ల పెట్టాడు. డైరెక్ట్ గా ఆహారాన్ని వేయటం ద్వారా మైక్ చనిపోయింది. ఇలా పద్దెనిమిది నెలలుగా బ్రతికి చాలా డబ్బులను సంపాదించి పెట్టింది. కానీ లాయడ్ మైక్ చనిపోయిందని ఎవరికి ఆ విషయాన్ని తెలపలేదు. ఇంకా అతను ఏం చేశాడంటే ఏ విధంగా మైక్ కోడి యొక్క తలను కట్ చేశాడో అదే విధంగా సుమారుగా పదిహేడు కోడిలను ఫామ్ లో నుంచి తెప్పించి తలను కట్ చేయడం మొదలు పెట్టాడు. కానీ ఏ కోడి కూడా మైక్ కోడిలాగా తల లేకుండా బ్రతకలేకపోయింది. కాబట్టి చివరకు మైక్ కోడి చనిపోయిందని చివరికి చెప్పేశాడు. అసలు ఈ కోడి ఏ విధంగా పద్దెనిమిది నెలలు తల లేకుండా బ్రతికింది అనేది చూద్దాము. జుగల్ల వెయిన్ తెగకపోవడం, రక్తం గడ్డ కట్టడం వల్ల ఆ కోడి చనిపోకుండా ఉండగలిగింది. బ్రెయిన్ ఇంకా చెవి కూడా మెదడుతో పాటు ఉండడం వలన జీవించగలిగింది. గాలి పీల్చుకోవడం, హార్ట్ కొట్టుకోవడం వంటి సిగ్నల్ పంపించే బ్రెయిన్ నరాలు కట్ అవ్వకపోవడం వలన ఆ కోడి పూర్తిగా ఆరోగ్యంతో బ్రతకగలిగిందని చెప్పొచ్చు. ఈ విధంగా ఈ మైక్ నెలలు బ్రతికి లాయడ్ను లక్షాధిపతిగా చేసిందని చెప్పాలి. సో వ్యూవర్స్, ఇలాంటి కోడి మీ దగ్గర ఉంటే మీరు ఏం చేస్తారనేది కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జాడీ క్యూరియస్కు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక ఆసమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.